వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
ఏపీ రాజధాని అమరావతి కోసం అసైన్డ్ భూములు ఇచ్చిన రైతులకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు ఇకపై అసైన్డ్ అనే సమస్య లేదు. సీఎం చంద్రబాబు అసైన్డ్ అనే పదం తీసేసి పట్టా భూమి అని పేర్కొనాలని ఆదేశించారు. ల్యాండ్ పూలింగ్లో అసైన్డ్ భూములు అప్పగించిన రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ఫ్లాట్లను అసైన్డ్ కాకుండా పట్టా పేరుతో జారీ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాజధాని అమరావతి కోసం అసైన్డ్ భూములిచ్చిన రైతులకు ఊరట దక్కేలా సిఆర్డీఏ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో అసైన్డ్ భూములను ల్యాండ్ పూలింగ్ ద్వారా సిఆర్డీఏకి ఇచ్చిన వారికి రిటర్నబుల్ ఫ్లాట్లలో అసైన్డ్ అని ప్రభుత్వం ప్రత్యేకంగా పేర్కొంది. ఇలా అసైన్డ్ అని ఉండడంతో తమ ఫ్లాట్లు అమ్ముడు పోవడం లేదని ప్రభుత్వానికి రైతులు మొరపెట్టుకున్నారు. దీనిపై ప్రభుత్వం అధికారుల అభిప్రాయం తీసుకుంది. చివరికి అమరావతి కోసం అసైన్డ్ రైతులు ఇచ్చిన భూములకు కూడా రిటర్నబుల్ ఫ్లాట్లలో అసైన్డ్ అనే పదం తీసివేసి పట్టా భూమి అని పేర్కొనాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. ఈ మేరకు ల్యాండ్ పూలింగ్ చట్టంలో 9.24లోని కాలం నెంబర్ 7 రూల్ నెంబర్ 11 ఆఫ్ 4 క్లాజును మారుస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. సెక్రటరీ సురేష్ కుమార్ జీవో నెంబర్ 187ను విడుదల చేశారు. ఇప్పటికే అమరావతి రాజధాని ప్రాంతంలో గతంలో తమకు కేటాయించిన ఫ్లాట్లను చూపించడం లేదని కొందరు, రిజిస్ట్రేషన్లు చేయించడం లేదని మరికొందరు, అన్నీ ఉన్నా చిన్న చిన్న సమస్యలతో ఫ్లాట్లు అమ్ముకోలేకపోతున్నామని, బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక్కో సమస్యను క్లియర్ చేస్తూ వస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో అసైన్డ్ భూములు రైతులు వారికి ఇచ్చిన ఫ్లాట్లను ఇతరులకు అమ్ముకునేందుకు వీలు కలిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.